ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను రెండు రోజులు అయిందండి వీడియో తీసి, పెద్ద వీడియో తీయలేదు, కొంచెం సర్దుకుంటున్నాను. అది మామూలుగా చెయ్యి ఇక్కడ నొప్పి ఎప్పటి నుంచో ఉందిలేండి, ఇందులో నుంచి నొప్పి పోటు బాగా వస్తుంది. ఒక్కోసారి దానికి అదే సర్దుకుంటుంది, ఒక్కోసారి ఎక్కువైపోద్ది. ఇంక ఇలాగా పట్టు ఉండట్లేదండి, ఇప్పుడు కూడా బిగనివ్వట్లేదు, సీపురు పట్టుకొనివ్వట్లేదు, జిల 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 మన పోటు వస్తుంది అన్నమాట అండి. ఇలా ఉందని చెప్పినా పట్టించుకునేవాళ్ళు లేరులేండి. ఎవరి చేత ఒక రూపాయి ఖర్చు పెట్టించుకోకుండా వెళ్ళిపోవాలండి. ఆ భగవంతుడు ఆయన అనుగ్రహిస్తే చాలు కదండి. చేయలేదు, ఎలాన్నా చేద్దాము. పాము గురించి చెప్పాలండి మీకు. మాకు ఇక్కడ మనుషుల్లాగే తిరుగుతాయండి పాములు. ఇప్పుడు పాము తిరుగుతుంది, దాని తల్లి ఉండేదండి. పాపం ఎవరన్నా కొట్టి చంపేశారో ఏంటో తెలియదు. మరి అవి కూడా మేత కోసం తిరుగుతాయి కదండి. మనల్ని ఏదో చేసేస్తుందని భయం వేసి చూసామంటే చంపేదాకా వదలం. మానవులకి ఒళ్ళంతా ఇష్టమే, దాని కూరలో ఉంటుంది. కానీ దానికి మనం ఏం చేసేస్తామో అని దానికి భయం, అలాగే మనల్ని కరిచేస్తుంది, ఏమైపోతామో మనకు భయం. మనం ఎంటాడు ఎంటాడు చంపేస్తాం, అదే రైట్ పై పారిపోతుంది. ఎక్కడ ఏం చేసేస్తారు ఈ మనుషులని. ఏవో చేస్తున్నారండి మా స్కూల్లో పనులు. అయితే తిరుగుతూ ఉంటున్నదండి. నిన్న కాకుండా మొన్న అలా వచ్చిందన్నారు, అలా మా మొక్కలకేసి వచ్చింది, అక్కడ ఉండి చూస్తుంది పాము పాము అంటే వెళ్ళిపోయింది అని అన్నారు. అది ఎక్కడ జాగాలో ఉంటుంది అక్కడికి వెళ్ళిపోతుందిలేండి. ఎందుకంటే అలా మేత కోసం వస్తుంది. ఎలకలు ఎలకలు తింటుంది అది. ఆ ఎలకలు ఎక్కడ మసులుతాయో వాసన పసికడద్దన్నమాట, అలా వచ్చేస్తుంది. జనాల్లోంచి పాపం కంటపడకుండా వెళ్దామని అనుకుంటుంది అదిని. ఎలాగోలాగ మానవులు కదండి, మరి మనకు ఒళ్ళు అలాంటివి కనపడుతుంది అనుకో, అదిగో పాము అదిగో పాము అదిగో పాము అంటే ఎగిరిపోతుందండి పాపం. నాకు ఇక్కడ ఎడంగా ఉంటుందండి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఇటు చుట్టూ తిరుగుద్ది పాము. ఏం చేస్తుందంటే అలాగే వెళ్ళిపోద్ది, అది మేతకి వెళ్తుంది, దాని దారి అదండి, అలాగే వెళ్ళిపోద్ది, ఏం పర్వాలేదు ఏం పర్వాలేదు అని చెప్తుంది ఆ పిల్ల. ఎందుకంటే అండి దాని జోలికి మనం వెళ్తే మన జోలికి అది వస్తుంది. మనకెంత భయమో దానికి అంతే భయం, మనం చంపేస్తామని భయమే కదండి మరి పాముకిని. తాసుపాము కరుస్తుంది, కట్ల పాము కరుస్తుంది. తాసుపాముకి ఒక వయసు వచ్చాక కరదు, అది జరుగుడ్డు అయిపోద్ది అన్నమాట అండి. సగం జరుగుడ్డి సగం తాసుపాము అయిపోతుంది. తలకాయకేసి తాసుపాము తోకాడ జరుగుడ్డు అవుతుంది. ఆ తోకతో కొడుతుంది, అప్పుడు కరదనమాట అండి. ఇంకా కరిసే శక్తి కోల్పోతుంది. తోకతో కొడుతుంది, మనిషి శరీరం కుళ్ళిపోయి చచ్చిపోతారు అని అంటారు.
ఎందుకంటే మరి ఎవరికన్నా ఎప్పుడో జరుగు ఉండొచ్చు, పెద్దలు చెప్తారన్నమాట అండి జాగ్రత్తగా ఉంటామని. అంతే తప్ప అలా తోకతో కొడితే చచ్చిపోయిన వాళ్ళు ఉంటే అత్తమానం జరుగుతూనే ఉంటాయి కదండి. పాములు ఎక్కడో ఉండకుండా ఉండవు, ముదర పాములు పెద్ద పెద్ద పాములు కూడా ఉంటాయి. కాకపోతే ఎప్పుడో ఎవరికో జరుగు ఉండొచ్చు, పెద్దలు అది ఉదాహరణగా నా జాగ్రత్తగా ఉండమని చెబుతారు. కానీ ఏం చేయదండి, అంత గమ్మున ఏమీ చేయదు. అకస్మాత్తుగా చూడండి, మనం కాలు వేసేసిన, మనం చూసుకోకుండా దాన్ని ఏమన్నా చేసినా అదిగో పాము పాము అని దాన్ని కొట్టనాక అయ్యి చూస్తాం కదా. మనం ఎలా కొట్టి చంపేద్దాం అనుకుంటున్నామో అది కాటేద్దామని అనుకుంటుంది కదా. కట్టల పాము ఉందనుకోండి, అది కూడా అంత గమ్మున కరిసేయదు. కరిస్తే దానికి ఎన్ని కొట్లు ఉన్నాయో అన్ని ఎక్కుళ్ళు వచ్చి చనిపోతాడు మనిషి. నడ్డి మీద దానికి పాము ఎంత పొడుగుందో అంత పొడుగును ఇలాగ గీతలు పెట్టినట్టు కట్లు ఉంటాయి అన్నమాట అండి. దానికి గీతలు కొట్టినట్టు ఉంటాయి, ముగ్గు గీతలు వేసినట్టు. ఎన్ని కొట్లు అయితే ఉన్నాయో ఇరవై ఒక్క కొట్టని, పద్దెనిమిది కొట్లని, పదిహేడు కొట్లని ఉంటాయి లెక్క. అన్ని ఎక్కుళ్ళు వస్తాయి, వచ్చి చనిపోతారంట. అది కూడా తక్కువే. ఎక్కడో ఎప్పుడో నా చిన్నప్పుడు కట్టల పాము కరిసిందంట అన్నారు. అంటే ఆ కొట్లు ఎక్కుళ్ళు ఎక్కకుండా ఈ అది కరిసింది అనుకోండి, అన్ని ఎక్కుళ్ళు పూర్తవకుండా పాము చచ్చిపోతే వీళ్ళు బతుకుతారంట. మానవులు చూసారు అక్కడ కూడా దాని ప్రాణం తీసేయడానికే అని అని అంటే మరి అలాగ నిజంగా కరిసేయడం కట్ల పాము అన్ని ఎక్కుళ్ళు చచ్చిపోయినోళ్ళు ఎవరో చెప్పేసుకుని లేదండి. ఇది కూడా ఉదాహరణే చెబుతారు. ఒకవేళ అంతకీ ప్రమాదకరంగా దానికి ఏదన్నా అమ్మగలిగినట్టు కరుస్తుందేమో మరి, అంతే తప్ప అది తరిమేసి మనల్ని ఎంటాడు మనం ఎక్కడున్నా వచ్చి కరిసేయవండి పాములు. ఏ పాము అయినా కూడా. ఎక్కువగా మనకేం పాము, తాసుపాము, కట్ల పామే కరుస్తుంది. కానీ తాసుపాము కరిసిందని వైద్యకు మందులు పాము కాటుకి ఆ పాము ఈ పాము ఆ కరిసినప్పుడు అది వెళ్ళిపోతుంది. ఏం పామో చెప్పలేరు చాలామంది. బురద పాములు కూడా కరుస్తాయి ఒక్కొక్కసారి. ఎందుకంటే చేలో గడ్డి కోసినప్పుడు అవి ఉంటాయండి. మరి కొడవలతోటి దాన్ని పట్టుకుని కోసేయబోతుంటే తెలీదు ఆ గడ్డితోటి. అలా కోసేసి పామును ముక్కలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎందుకంటే అన్నయ్యలు అయ్యి నాకు తెలుసు, దూళ్ళకయ్యి గడ్డి అయ్యి తెచ్చివ్వరు. ఇప్పుడు పొలాల్లో ఎక్కువ ఉంటాయండి పాములు, మనుషులు మసులినట్టు మసులుతాయి. పాములతోటి ఏదో స్నేహం కింద మనుషులు ఉంటారు. ఎందుకంటే వరి పంట సగం పంట మాపేసినట్టు ఎలకలే పాడు చేసేస్తాయండి చెప్పాలంటేని. ఆ ఎలకలు తింటానికి పాములు ఉంటాయి. అందుకు నువ్వు పొలాల్లో పాములు ఎవరు ఏమీ చేయరు. ఒకవేళ పెద్ద పెద్ద పాములు ఏదన్నా అకస్మాత్తుగా చనిపోతే ఏం చేస్తారంటే దాన పరుస్తారు. మనుషులకి ఎలా చేస్తారో అలా చేసి చిన్న కార్యక్రమం చేసి పరమాణం ఇది వండి పెడతారండి. అంత అలా చేస్తే ఆ పాముకి సార్థకం అవుతుంది. మరి ఇన్నాళ్ళ నుంచి మన మన పొలానికి కాపలాగా ఉంది కదా అని చేస్తారన్నమాట అండి.
ముద్ర పెద్ద పాములు ఉంటాయి, వాటి జోలికి వెళ్ళరు, దేవుడిగా భావిస్తారు. మన పెద్దలు ఏం చెప్పారు? ప్రతి చెట్టులోని పుట్టలోని ప్రతి ఏ జంతువులో కూడా దేవుణ్ణే చూడమన్నారు కదా. అంటే అలాగా ప్రాణం మీద ఆమె ఆమె జరిగేది అది తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటామా, దేవుళ్ళ పూజింత కాటేస్తే చచ్చిపోతాం కదా అనొచ్చు మీరు. అవును, మనం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోము, అది అలా వెళ్ళిపోతుంది, అది మనల్ని చూడలేదు, మనం దాని జోలికి వెళ్ళకూడదు. అది మైలు దూరాన్ని ఉన్నా మానవుడు జాడ కనిపెట్టేస్తుంది. చెవులు అయ్యి ఉండవండి పాముకి ఏమి వినపడదు. అంతకన్నా శక్తి కళ్ళ ద్వారాగా తనకు ఎన్నో కిలోమీటర్లు దూరం కనపడుతుందట జాగ జాడ. అది ఎక్కడెక్కడికో ఇల్లు ముగ్గులు ఎడుతుంది కానీ అది ఉన్న జాగాలోకి అది వెళ్ళిపోతుంది. ఎలకల కోసం తి తన మేత కోసం తిరుగుతూ ఉంటుంది. నా చిన్నతనంలోనండి మా పుట్టింటికి పుట్టిల్లు సన్నవెల్లి, గాడవెల్లి దగ్గరేనండి. అటు గాడవెల్లి ఉప్పలగుప్తం, చిన్న గాడవెల్లి, పెద్ద గాడవెల్లి, గొల్లవెల్లి అంటారు. గాడవెల్లిలోని చాలా గొప్పగా పెద్ద గొప్ప కొబ్బరి వ్యాపారం చేసేవారంట. అంటే కొబ్బరికాయ కొంటారన్నమాట, అంటే రాసులు పోస్తారు. పెద్ద గుడవంశంలాగా వేసేసి, గుడవంశలు అంటే గోడలు ఉండవు, కొబ్బరికాయ తడకుండా. ముదరకాయ ఉందనుకోండి వర్షానికి తడితే మొక్క వచ్చేస్తుంది, మరి వ్యాపారం లాస్ వచ్చేస్తుంది, రేటు పలకదు. అందుకు తడకుండా పెద్ద పెద్ద గుడారాల్లాగా వేసేసి అందులో పోసేవారంట. కాయ రేటు వచ్చిన తర్వాత అమ్ముతారు. కొన్న కాయల్లో అందులో పోసి ఇంత టైంకి అమ్మేయాలి కాయ అని అమ్మేస్తారు. అందులో ఉండేదటండి పాము. ఓ లక్ష్మి తొలతూగుతూ ఉండేవారంట వాళ్ళు. తెలుసటండి పాము ఉందని. ఎందుకు చేతనం అనుకోకుండా గుడవంశ కాలిపోయిందంటండి. మరి ఎలా నిప్పంటుకుందో. అప్పుడు ఆ తల్లి కూడా దహనం అయిపోయిందట. అందుకు వాళ్ళ తర్వాత చాలా బాధలు పడ్డారని, చాలా ఇబ్బందులు పడ్డారని, లక్ష్మి తొలగిపోయిందని చెప్పుకునేవారండి నా చిన్నతనంలో. అంతగా అంత దైవంగా కూడా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే అలాగనేసి మనం చూసేమా మన ఇంట్లో ఉన్నది మనం పట్టించకుండా ఉందామని కాదు, మనం అనుకోకుండా ఇళ్ళల్లో కూడా వస్తాయి. పాములోళ్ళు ఉంటారు, తీసుకెళ్ళిపోతారు, పట్టించేసుకోవాలి. ఎందుకంటే ఇలా పాములతో కూడా మనుషుల్లా మసులుకుని బ్రతుకునే వాళ్ళేనండి పూర్వం. బాగా తోటలో ఇలాంటి పొలాలు ఉన్నాయనుకోండి, మరి అలాగే ఉంటుంది. పాములు ఉంటాయి, జర్రులు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, రకరకాలుగా ఉంటుంది. కానీ అంత హాని చేసేస్తే మరి ఇంత అప్పుడు బతుకుతారా? అలా అలా కంట ఇలాగంట ఇలా చచ్చిపోయారని చెప్పుకుంటానే ఉంటారు. ఆ ఇసుక జంతువులు లేకుండా చేసేద్దరు పాడికి. ఎందుకంటే అది ఇంక పగపట్టి చంపేసేదంటే ఎవరు ఉంచుతారండి కదా. అలాగా ఇప్పుడు మా అక్కగారు ఉన్నారంటే మా అక్కళ్ళు కూడా చుట్టూ చెరువు, బోదు, కాలువ, మధ్యలో ఇల్లు ఉంటుంది, పెద్ద తోట. పాములు మనుషుల్లా మసిలేస్తాయి. కట్ల పాములు ఎక్కువండి మా అక్కగారికి. అదిగో పాము, ఇదిగో పాము, డాబా మా అక్కగారిది. అయినా కూడా అదిగో అలాగా అలా ఇలాగా అది వెనకాల నుంచి అవి ఉంటాయి కదండి, చిన్న చిన్న కిటికీల్లో నుంచి వచ్చేస్తాయి.
మాకు కనపడ్డది అనుకోండి కట్టల పాము కదా, ఓ దెబ్బ వేసేస్తారు, గరిటె పెట్టేస్తారు, లేదంటే ఉస్సు అంటారు, వెళ్ళిపోతుంది. మనం ఎవరైనా చూస్తే భయపడతామని అలాగే ఇలాగ ఇలాగ అంటారు. రావండి, ఏం చెయ్యవు. ఇంట్లోకి వచ్చినా ఎవరిని ఎప్పుడు ఏమీ చేయలేదు. అలాగా ఉంటుందన్నమాట. పాములతోటే మసులుతారు. మనకు తెలియక భయపడతాం. మాకు చెప్పుకోవడానికి ఇక్కడ టౌన్ ఏరియా కానీ ఇక్కడ గాలి జాగా ఎక్కువ అండి. ఆ జాగాలో ఎక్కువగా ఉంటాయి పాములు, ఎప్పుడూ ఉంటాయి. అందులో పెద్ద పెద్దవి మొండువా లోగుళ్ళు ఉండేయండి. రెండు మొండువా లోగుళ్ళు ఉండేవి. ఒకటి మొండువా లోగులు కాదు కానీ పెద్దదే, బాగా పెద్ద బిల్డింగ్, పెద్ద పెద్ద గదులతో మూడు వారసులు ఉండేది. అందులో మేము ఉండేవాళ్ళం. ఈ మొండువా లోగుల్లో కూడా రెంట్లకు ఉండేవారు. అప్పుడు కూడా పాములు ఉండేవి. మేము ఉండే దాంట్లో కట్టల పాములు ఉండేయండి. ఎప్పుడు ఎవరిని ఏం చేయలేదు, తిరిగి మసిలి ఏమీ చేయలేదు. అంటే మసిలితే మనం చూసేసి వదిలేయలేదని దొరికినవి కూడా చంపేసిపోరు. కానీ ఎప్పుడు ఎవరిని ఏమి చేసి ఇది కనబడలేదండి. అంటే పాములు గురించి తెలుసు కాబట్టి చెబుతున్నానండి నేను. భయం చూస్తే భయం, ఎవరికన్నా భయమే కదండి మరి. భయం కానీ దాన్ని కొట్టి చంపేస్తాం బుక్కును మనం, అది మనల్ని కరిచేద్దాం అది అనుకుంటుంది, అంతే కదా. దేనికైనా దాని దాని ఒక గండాన్ని మనం ఉన్నామనుకోండి, ఆ పాము కరిచే చచ్చిపోవాలని అది కరిచే చచ్చిపోతాం, అంతే కదండి. ఏ గండాన్ని పుడితే ఆ గండంతో పోతాం, అది మాత్రం వాస్తవం అనుకోండి. అంత గమ్మున ఆషామాషిగా కరిచేస్తాయని లేదండి, కరవు అంత గమ్ముని. అట్లకి కూడా ఆమె కలిగినప్పుడు మాత్రమే మనల్ని కరుస్తాయి. ఏదన్నా అంతే, తేలైనా అంతే, జర్రైనా అంతే. అది ఏ అడుగు వేసేసినా లేకపోతే ఆ పక్కనే ఉన్నామని మనం చూసేమేమో ఏదో చేసేస్తామని కుట్టేస్తుంది, అంతే కదండి. సరేలేండి, చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.